కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ మొన్న 9వ తేదీ కొలువు తీరింది. అయితే ఈ ఎన్డీఏ సర్కార్ కొలువు తీరడంలో ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ, బీహార్లోని నితీష్ కుమార్ నేతృత్వంలో ఉన్న జేడీయూ పార్టీ, ఈ రెండే కీలకం. వీళ్ళు ఇండియా వైపు వెళ్ళినంటే కొందరు ఇండిపెండెంట్లు అటువైపు వెళ్ళేవాళ్ళు, వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసేవాళ్ళు. మోడీ గారి వైపు వచ్చారు, ఎన్డీఏ వైపు వచ్చారు కాబట్టి వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత వీళ్ళ కేటాయించిన మంత్రి పదవుల్లో అయినా, ఇచ్చిన ప్రాధాన్యత అంశాల్లోనైనా వీళ్ళు కంప్లీట్గా బెండ్ అయిన విధానం మీద ఇప్పటికీ కూడా జాతీయ మీడియాలో, అంటే నేను బీజేపీ జాతీయ మీడియా అంటే బీజేపీ డబ్బా ఛానల్ గురించి అంటలేను, చాలా న్యూట్రల్గా ఉన్నవి ఇప్పటికీ వాళ్ళ ఏమంటారు క్రెడిబిలిటీని కాపాడుకుంటున్నవి, వాటిని జాతీయ మీడియా అంటాను. ఈ ఈ ఈ ఛానల్ నన్ను, ఎందుకంటే అవి సొంతగా ఏమంటారు డబ్బా ఛానల్ అవి. సో జాతీయ మీడియాలో ఇప్పటికీ కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్గా వాళ్ళు రాస్తున్న కథనాలు కూడా ఏంటి అంటే, ఒక స్టూడెంట్ యూనియన్గా ఉండి తర్వాత ఇందిరాగాంధీ కొడుకు సంజయ్ గాంధీతో క్లోజ్గా ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి మినిస్టర్ చేసి తర్వాత రామారావు వైపు వచ్చేసి రామారావు దించేసి తర్వాత ఈ విధంగా రకరకాలుగా ఒకసారి ఎన్డీఏతో మిత్రపక్షం, మరోసారి కాంగ్రెస్ మిత్రపక్షం అయ్యి తనకు అవసరమైన దాన్ని గట్టిగా ఏమంటారు తన అవసరం ఉంది అనుకున్నప్పుడు చాలా గట్టిగా డిమాండ్ చేసే చంద్రబాబు ఎప్పుడు ఇంత ఎందుకు బెండ్ అయిపోయారు, ఇంత ఎందుకు బెండ్ అయిపోయారు? లోక్సభ స్పీకర్ కావాలి అని, ప్రాధాన్యమైన శాఖలు కావాలని, 5 మినిస్ట్రీలని రకరకాలుగా మీడియాలో కథనాలు వచ్చాయి, వాళ్ళ సొంత మీడియాలోనూ కథనాలు వచ్చాయి, టీడీపీ మీడియాలో. మరి ఇప్పుడు ఎందుకు ఇంత అప్రధాన్య శాఖలు తీసుకొని కనీసం కేంద్రం దగ్గర ఎందుకు డిమాండ్లు పెట్టట్లేదు అని చెప్పి జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అటు నితీష్ కుమార్ గురించి కూడా 8 సార్లు చీఫ్ మినిస్టర్ అయినటువంటి నితీష్ కుమార్ గోడ దూకడంలో తనకు మించిన వాళ్ళు లేరని, తనకు ఏదైనా కావాలి అనుకుంటే అది కనుక ఇవ్వకపోతే ఈజీగా గోడ దూకేస్తారు, మరి ఆయన ఎందుకు కూడా ఆయన కూడా సైలెంట్ ఉన్నారు అని, ఎందుకు వీళ్ళకి ఏది ఇస్తే అదే తీసుకొని ఇంత సైలెంట్గా కార్నర్ అయిపోయారు అని జాతీయ మీడియా ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది. ఎందుకు ఈ విధంగా అయిపోయారు, ఎందుకు ఏం అడగట్లేదు, ఏం డిమాండ్ లేకుండా ఏంటి? ఎవరైనా కేంద్ర మంత్రిత్వ శాఖ అడుగుతారు కదా కీలకమైనవి, వీళ్ళ వీళ్ళ ఏమంటారు వీళ్ళ మద్దతు ఇంపార్టెంట్ కాబట్టి. లోక్సభ స్పీకర్ అన్నారు టీడీపీకి, ఏమైంది, కనీసం అడిగి సాధించుకునే ప్రయత్నాలు ఎందుకు చేయలేదు అని. మరి ఆ ప్రశ్నకి సమాధానం ఎవరికి తోచింది వాళ్ళు రాసుకోవచ్చేమో.
ఎవరికి తోచింది వాళ్ళు రాసుకోవచ్చేమో సమాధానం. చాలామంది అనుకుంటున్న సమాధానాలు మాత్రం భిన్నంగా ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ ఆల్, ఆంధ్రప్రదేశ్లోని ఈవీఎంల మీద చర్చ జరుగుతుంది, దేశవ్యాప్తంగా కూడా ఈవీఎంల మీద చర్చ జరుగుతుంది. జరగకుండా ఏడుంటుంది? పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో 1000 కంటే తక్కువ మెజార్టీతో 100 సీట్లు గెలవడం ఏంది? అది కూడా ఉత్తర భారతదేశంలో బీజేపీకి పట్టుంటుంది అనుకున్న చోట. సార్ ఇప్పటికీ కూడా జాతీయ మీడియా ఈవీఎంల గోల మీద ఏ విధమైన కథనాలు రాసుకుంటూ వస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క ఈవీఎంల మీద గోలా డిస్కషన్ జరుగుతూనే ఉంది, మరొక వైపు చంద్రబాబు అటు నితీష్ కుమార్ వాళ్ళ సహజ సిద్ధ శైలికి భిన్నంగా ఏదిస్తే అదే చాలు అని చెప్పి కేంద్రం దగ్గర అణిగి మణిగి వంగి వంగి ఎందుకుంటున్నారు? దాని వెనకల కారణం ఏంటి? దాని వెనకల రీజన్ ఏంటి? అంతు చిక్కడం లేదు అని చెప్పి కూడా జాతీయ మీడియా అయితే కథనాలు రాస్తూ ఉంది. మరి ఆయన నెక్స్ట్ రాబోయే రోజుల్లో వీటికి ఏమైనా సమాధానం దొరుకుతుందేమో చూడాలి.